శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. April ముప్పై నుంచి మే పది వరకు కూడా ఈ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రాశుల వారికి జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్పిన దాని ప్రకారం కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. పన్నెండు రాశుల్లో కొన్ని రాశుల వారికి మిష్టమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి మీకు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. వ్యాపారస్తులు కూడా అనుకూల సమయము. ఉద్యోగస్తులకు ఇబ్బందులు, చికాకులు తొలగిపోతాయి. చిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. కొత్త ఇంటి పనులు చేపట్టి కాలం సకాలంలో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. అనారోగ్య సమస్యల నుంచి ఉంటాయి. మేషరాశి వారి మరింత శుభ ఫలితాల కోసం దక్షిణామూర్తిని పూజించడం మంచిది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఎంతో మధ్యస్థ ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూల సమయం ఉంటుంది. ఉద్యోగస్తులపై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. కుటుంబ సమస్యలు, శారీరక సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యమైన పనులు కొంత నెమ్మదిగా పూర్తవుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి. కనకధార స్తోత్రాన్ని పఠించడం మంచిది. గురువారం రోజు దత్తాత్రేయుని పూజిస్తే చాలా మంచిది. మిథున రాశి వారికి మిథున రాశి వారికి మధ్యస్థ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలను కూడా కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు, వ్యాపారస్తులు వ్యాపారంలో ఉన్నటువంటి అవాంతరాలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు నూతనమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. తీర్థయాత్రలు కూడా చేయడం జరుగుతుంది. రాజకీయ నాయకులు ఎన్నో శుభవార్తలు వింటారు. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. శివాష్టం కూడా పఠించడం అనేది చాలా మంచిది. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉండబోతుంది. కొత్త పెట్టుబడులు అందుతాయి. కోర్టు కేసులన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ఇబ్బందులన్నీ కూడా తొలగడానికి అవకాశం ఉంది. కొత్త కొత్త కాంట్రాక్టులు దక్కుతాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. ప్రముఖుల నుంచి కీలక సమాచారం అందుతుంది. తన వ్యయముంటుంది. భూ వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. దశరథ స్తోత్ర స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఆలయాన్ని దర్శించండి. సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతూ ఉంది. సింహరాశి వారికి ఎన్నో మధ్యస్థమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
వాహనాలను, గృహములు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసేస్తారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారాలన్నీ కూడా ఎంతో లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మధ్యస్థ సమయము అనారోగ్య సమస్యలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆదిత్య హృదయాన్ని పఠించడం చాలా మంచిది. సూర్యనారాయణమూర్తిని పూజించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కన్యా రాశివారు కన్యా రాశి వారికి మీకు కూడా మధ్యస్థ ఫలితాలు ఎన్నో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారస్తులు కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నత పదవులు లభిస్తాయి. ఆకస్మికమైన ప్రయాణాలు చేస్తూ ఉంటారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. కొన్ని విషయాల్లో మీ సత్తా నిరూపించుకుంటారు. మీ సత్తాను నిరూపించుకొని ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. మీకంటూ ఒక గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటారు. ఉన్నత చదువుల కోసం ముందడుగు వేస్తారు. విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ ఉంటారు. ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ ఉంటారు. తులారాశి జాతకులు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులకు గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూల మార్పులు వస్తాయి. ధన ధన వ్యయముండును. శ్రమ పెరిగినా ఫలితం కనిపించదు. అనుకున్న మేరకు డబ్బు చేతికి అందుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా వెళ్తాయి. ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం కృష్ణాష్టకాన్ని పఠిస్తూ ఉండండి. తులారాశి జాతకులు ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు అయితే వస్తూ ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు అయితే మిత్రులుగా మారుతారు. కొన్ని విషయాల్లో మీ సత్తాన్ని నిరూపించుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణము, ఆదిత్య హృదయం పఠించడం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు మీకు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి అనుకున్న ఫలితాలు అనుకున్న విధంగా రాబోతూ ఉంటాయి. మీరు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసిస్తారు. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. సభలు, సమావేశాలలో పాల్గొంటారు. వ్యాపారస్తులు కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. అదేవిధంగా విద్యార్థులకు అనుకూల సమయము. కళారంగం వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మరింత శుభ ఫలితాల కోసం శనికి తైలాభిషేకం చేసుకోవటం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. ఇంకెన్నో మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. వృశ్చిక రాశి వారికైతే ఎంతో అనుకూలంగానే ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సభలు, సమావేశాల్లో పాల్గొనడమే కాకుండా గుర్తింపు కూడా ఏర్పడుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ధనురాశి వారు. ధనురాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులు పదోన్నతులు లభిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యమైనటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మరింత శుభ ఫలితాల కోసం సుబ్రహ్మణ్యుని, దుర్గాదేవిని పూజిస్తే ఇంకెన్నో ఫలితాలు కలుగుతాయి. ముఖ్యమైనటువంటి పనుల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. విద్యార్థులందరికీ అనుకూల సమయము. ఏ పని చేసినా పనిలో మీదే పై చేయి అవుతుంది. సుబ్రహ్మణ్యుని, దుర్గాదేవిని పూజించడం వల్ల ఇంకెన్నెన్నో ఫలితాలు అనుకూలమైన సమయంగా తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా లాభదాయకంగానే ఉంటుంది. ఏ పని చేసినా ప్రతి పనులను కూడా మీదే పై చేయి అవుతుంది. మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా ఎంతో అనుకూలంగా ఉన్నప్పటికీ చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. ఆస్తి వివాదాలన్నీ కూడా నెలకొంటూ ఉంటాయి. విద్యార్థులు నిరుద్యోగ ప్రయత్నాలు నెమ్మదిగా సాగుతాయి. గృహ నిర్మాణాల్లో ఆటంకాలు ఉంటాయి. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయము. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లన్నీ పెరుగుతూ ఉంటాయి. మకర రాశి జాతకులకు నెమ్మదిగా ప్రయాణిస్తున్నప్పటికీ కూడా ఫలితాల్లో మార్పు అనేది ఎక్కువగానే ఉంటుంది. ఏ పని చేసినా పనిలో మీదే పై చేయి కూడా అవుతూ ఉంటుంది. కుంభరాశి వారు. కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వివాదం నుండి బయటపడతారు. కొన్ని వివాదాల నుంచి ముఖ్యంగా బయటపడ్డ అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. కొత్త వ్యక్తుల పరిచయం సంతోషాన్ని కలిగిస్తుంది. మరింత శుభ ఫలితాల కోసం శనికి శైలాభిషేకం చేసుకుంటే మంచిది. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని కూడా పఠిస్తే ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. కుంభరాశి వారికి ఎన్ని వివాదాల నుంచి బయటతాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా ఉంటాయి. కొత్త కాంట్రాక్ట్లు దక్కించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి నిరుద్యోగ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయడం అనేది జరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవుతుంది. మీనరాశి వారు. ఈ రాశి వారికి కూడా ఎంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు కూడా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకోని పదోన్నతులు, కాంట్రాక్టులు అనుకూలంగా ఉన్న సమయము. ముఖ్యమైన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. దుబారా ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి సూత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయం పారాయణం చేయటం మంచిది. శనికి తైలాభిషేకం కోసం కూడా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి అనుకూలంగా ఉండబోతుందని, ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కూడా అవుతుందని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీ శ్రమకు తప్పకుండా గుర్తింపు అయితే లభిస్తూ ఉంటుంది.